శుభోదయం. Welcome to our morning Raga. జనరల్గా రియాలిటీ ఒకటి ఉంటుంది, మన మీద మనకి ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. కానీ రియల్ లైఫ్లో అసలు రియాలిటీలో మన స్ట్రెంగ్త్ ఎంత, మనం ఏంటి, మన తలకు కెపాసిటీ ఏంటి అనేది ఒక రియాలిటీ ఒకటి ఉంటుంది. అది మనకు తెలియదు, మనం తెలుసుకోవాలి. మన స్ట్రెంగ్త్ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. యాక్చువల్గా మనం డ్రీమ్లోనే ఒక రకమైన ఫ్యాంటసీలోనే మనల్ని మనం ఊహించుకుంటాం. అరే నేను లేస్తే మనిషిని కాదురే, రే నాతో పెట్టుకుంటేనా మామూలుగా ఉండదు, ఇలా మనం మామూలుగా ఒక డ్రీమ్లో ఉంటాం మనం. అది సినిమా ఎఫెక్ట్ అయినా, మన సరౌండింగ్లో మన గురించి మన తాతలు నేతులు ఆ వాటి ఎఫెక్ట్ అయినా యాక్చువల్గా మన గురించి మనం ఊహించుకునేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం రియాలిటీకి దగ్గరగా మనం ఏంటి అనేది మనకి తెలిసి మనం ట్రావెల్ చేస్తున్నా సరే వాడు మనల్ని అర్థం చేసుకోవడానికి వాడికి టైం పడుతుంది. అసలు మన గురించి మనం అర్థం చేసుకోవడానికే మనకి జీవితం సరిపోవటం లేదు, మళ్ళీ ఎదుటివాడు ఏంటి అనేది అర్థం చేసుకోవడానికి మనకి ఎక్కడ టైం ఉంటుంది. అందుకని మన అవసరాన్ని బట్టి, మన తలకు రిలేషన్ బట్టి, మన ఆ ట్రావెల్లోని ఆ నిమిషానికి ఒక్కొక్కలాగా అర్థం చేసుకుంటూ ఉంటారు. అందువల్ల ఎదుటి వాళ్ళు మన గురించి ఏం అర్థం చేసుకుంటున్నారు అనేది పక్కన పెట్టేస్తే, దాని గురించి టైం వేస్ట్ చేయకుండా మన గురించి మన స్ట్రెంగ్త్ ఏంటి అనేది మనం అర్థం చేసుకుంటే, మనం గ్రౌండ్ లెవెల్లో ఉంటే, రియాలిటీకి దగ్గరగా ఉంటే మన ట్రావెల్ అన్నది బాగుంటుంది. ఒకరోజు కాకపోతే ఒకరోజు అయినా సరే వాడు అర్థం చేసుకుంటాడు వాడి టైం వచ్చినప్పుడు. మనం డ్రీమ్లో ఉంటే వాడు ఎప్పటికీ అర్థం చేసుకోడు. మన సరౌండింగ్ అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ మన చుట్టూ ఉంటుంది. ఒక యాక్ట్ అన్నది ఒకటి ఉంటుంది కదా, యాక్ట్కి రియాక్షన్ అన్నది ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం మన యాక్షన్ ఎలా ఉంది, దానికి రియాక్షన్ అట్నుంచి ఎట్లా వచ్చింది అన్నప్పుడు చెక్ చేయాల్సింది ఏంటంటే ముందు మనల్ని చెక్ చేసుకోవాలి. అదే అవతల పక్క నుంచి ఇలా వచ్చింది కదా రియాక్షను అంటే ఏంటి, వాడు తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు, వాడు కరెక్ట్గా అర్థం చేసుకోలేదు, వాడిలో నెగిటివ్ ఉంది, వాడు ఏమో ఇది అవుతున్నాడు, వాడు మన మీద ఏడుస్తున్నాడు, ఇది కాదండి. అసలు అలాంటి ఇంప్రెషన్ రావడానికి ముందు నాలో నేనేమి యాక్ట్ చేశాను, నా యాక్ట్ ఎలా ఉంది, నేను ఎలా బిహేవ్ చేశాను, నా మాట ఎలా ఉంది, నా ప్రవర్తన ఎలా ఉంది అన్నది ముందు నన్ను నేను చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత కూడా అవతల పక్క మనం వాడు అలాగే ఉంటే వాడిది కొంచెం ఫాల్ట్ ఉంది, వాడిని కొంచెం దూరంగా పెట్టాలి అన్నది అర్థం చేసుకోవాలి. కానీ మొట్టమొదట మనం వెళ్ళేది అవతలోడి మీదకి వెళ్తాం.
లైఫ్ అంటే మిర్రర్. మన యాక్షన్కి రియాక్షన్ అనేది యాజ్ it ఈజ్గా రిఫ్లెక్షన్ వస్తుంది సొసైటీ నుంచి. కానీ మనం ఎదుటి వాళ్ళ మీద పడి ఏడుస్తుంటాం. కాదు, ఫస్ట్ చెక్ చేయాల్సింది మనల్ని. మనల్ని చెక్ చేసుకుంటే మనం మిర్రర్లో ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నామో అన్నది చూసుకుంటే, మనం కరెక్ట్గా ప్రొజెక్ట్ చేసినా అది రాంగ్ చూపిస్తుంది అన్నప్పుడు అప్పుడు మనం సొసైటీ మీద పడాలి.